పరిశుద్ధుడైన దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభు అయిన క్రీస్తు నామంలో మీ అందరికీ కూడా వందనాలు. జీసస్ బ్లెస్సింగ్ అనే యొక్క ఛానల్ ద్వారా వాక్యాన్ని విన్న మీ అందరినీ కూడా దేవుడు దీవించును గాక. ఆమేన్. మరి మా ఛానల్ ఇంతవరకు ఎవరైనా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకొని ఆ పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కి సబ్స్క్రైబ్ చేసి ఈ వాక్యానికి ఒక లైక్ చేసి షేర్ చేయవలసిందిగా ప్రభునామంలో కోరుకుంటున్నాను. మీ అందరినీ దేవుడు దీవించును గాక. ఆమేన్. ఈరోజు వాక్యము నిషేధించుట అనగా తీసివేయుట అని అర్థం. ఈ వాక్యాన్ని మనము జ్ఞాపకం చేసుకుందాం. ఈ లోకంలో కొన్ని కొన్ని మనం నిషేధిస్తుంటాం. అంటే వాటిని వాడకూడదని, వాటిని ధరించకూడదని, వాటిని తినకూడదని, ఇంకేదేదో కొన్ని కారణాలు ఉంటాయి కనుక కొన్ని కొన్ని వస్తువులు కానీ, ఆహారాన్ని కానీ, మనుషులను కానీ మనం తీసివేస్తూ ఉంటాం. నిషేధించుట అనగా తీసివేయుట అని అర్థం. ఇది మనకు కలిగిన స్వభావం, లేకుంటే ఆలోచన బాగానే ఉంది. అసలు ప్రభు ఏం మాట్లాడుతున్నాడు తన వాక్యం ద్వారా ఒకసారి మనం నేర్చుకుందామా? దేవునికి మహిమ కలుగును గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ స్వరూపి దయగలనైనా నీ కొందములు, అనేక సమయంలో నీ వాక్యాన్ని బోధిస్తున్న నన్ను విన్న వారిని కూడా మీరు ఆశీర్వదించండి, దీవించండి, మహిమ పొందుకోమని. నానా, ఈ వాక్యంలో ఉన్న మర్మం గ్రహించగలిగిన మానవ జ్ఞానాన్ని తొలగించి దైవ జ్ఞానంతో నడిపించమని, విన్న వారందరినీ కూడా ఆశీర్వదించమని క్రీస్తు నామములో అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్. ప్రియ సహోదరులారా, మన ఈ లోకంలో చాలా కొన్ని కొన్ని విషయాల్లో పట్టించుకోము, తీసివేస్తుంటాం. ఉదాహరణకి ఒక మాట తెలుసా, కొంతమంది మనుషులు ఈరోజు మంచిది కాదు, ఎక్కడికైనా వెళ్ళడం కానీ, లేకపోతే ఏదైనా తెచ్చుకోవడానికి కానీ, లేకపోతే తినే వస్తువు దగ్గర కూడా ఈరోజు ఇది తినకూడదు, ఇక్కడికి వెళ్ళకూడదు, ఇది చేయకూడదు అని కొన్ని నియమాలు మనం పెట్టుకుంటుంటాం. కానీ బైబిల్ ఏం చెప్తుంది? బైబిల్ ఏం చెప్తుంది? అది కారణం చూస్తే దేవుడు సృజించిన ప్రతిరోజు కూడా మంచిదే కదా, ప్రతిరోజు మంచిదే. మరి మనకెందుకు మంచిది కాదు? ఎవరో ఏదో అన్నారు, అది మనం పట్టుకుంటాం. కానీ బైబిల్లో చూస్తే ప్రభు మాట్లాడుతున్నాడు, 7 దినాలు కూడా మంచివే.
7 దినాలు కూడా మంచివే. అయినప్పటికీ మనకు అనుమానం, ఎందుకంటే వెళ్ళకూడని దగ్గరికి వెళ్ళామనుకోండి, ఆ రోజు జరగకూడని సంఘటన ఏదైనా జరిగితే, అదిగో వెళ్ళకూడదని చెప్పాను కదా, చేయకూడదని చెప్పాను కదా, అందుకే మనకి నష్టం జరిగింది అనుకుంటున్నారు. క్రైస్తవులేనండి, బయట వారు కాదు, క్రైస్తవులే. బయట వారి సంగతి మనకెందుకు? మనల్ని మనం కడుక్కుందాం వాక్యం ద్వారా, మనం మనం నేర్చుకుందాం వాక్యం ద్వారా, మనం మనం సరి చేసుకుందాం వాక్యం ద్వారా. ఈరోజు క్రైస్తవులే వాక్యానికి వ్యతిరేకంగా జీవిస్తున్నారు చాలామంది. కారణం ఏంటంటే వారిలో బలమైన శక్తి లేక. ఏ శక్తి? ప్రార్థనా శక్తి. అటువంటి వాక్యాన్ని ఈరోజు మనం చూసుకుందాం. దేవుడికి మహిమ కలుగును గాక. భక్తుడైన పౌలు గారి యొక్క ఆత్మీయ కుమారుడు ఎవరండి? ఆత్మీయ కుమారుడు ఎవరు? తిమోతి గారు. భక్తుడైన పౌలు గారు అంటారు, నా ఆత్మీయ కుమారుడివి అంటాడు. ఆ ఆత్మీయ కుమారుడు రాసిన ఒక లేఖనం మనం చూసుకుందాం ఈరోజు. మొదటి తిమోతి పత్రిక 4వ అధ్యాయము 3, 4, 5 వచనాలు మనం చూద్దాం, పరిశీలన చేద్దాం. ఏంటండి? మొదటి తిమోతి పత్రిక 4వ అధ్యాయము 3, 4, 5 వచనాలు. ఈ 3 వచనాలు మనం చూద్దాం. ఏముంది అక్కడ? 3వ వచనం అంటాడు, కొంతమంది వాత వేయబడిన మనస్సాక్షి గలవారై, ఎవరో బోధకులే, ఎవరో బయటవారు కాదు. వాత వేయబడిన మనస్సాక్షి గలవారై వారు కొన్ని నియమాలు పెడతారు. ఏంటా నియమము? అమ్మా, ఇది ఎలా చేయకూడదు, ఇది ఎలా మాట్లాడకూడదు, ఇక్కడికి వెళ్ళకూడదు, ఇది తినకూడదు, ఇది తాకూడదు, ఇది ఏదో చేయకూడదు, అది దేవుడికి వ్యతిరేకం అని చెప్తారు. అంతే. ఆ విశ్వాసం ఏమవుతాడు? వెంటనే నీరుగారిపోతాడు. అవును కదా, వాక్యం ఎలా ఉందో వాళ్ళకి అనవసరం అండి. అక్కడ చెప్పిందే ఇక్కడ అంటారు, ఇక్కడ విన్నదే అక్కడ చేస్తారు. కానీ ప్రియ సహోదరులారా, వాక్యం ఏం చెప్తుందో అది మనకు కావాలి. నేను చెప్పింది, నువ్వు చెప్పింది, నువ్వు చెప్పింది కాదు. మనం వాక్యాన్ని పాలైపోతాం. వాక్యానుసారంగా జీవిద్దాం అంటామే మనం. ఏది అక్కడ వాక్యానుసారంగా ఎవరైనా జీవిస్తున్నారా ఈరోజు? ఆరాధిస్తున్న నీవు, ఆరాధనలో పాల్పంచుకుంటున్న నీవు వాక్యానుసారంగా నడవగలుగుతున్నావా? కష్టమండి. కానీ కొన్ని కొన్ని చేయొచ్చు.
వాక్యానుసారంగా జీవించడం అంటే మానవునికి అసాధ్యము. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అలా జీవించేది శరీరధారియే వచ్చిన ఒక క్రీస్తుయే, ఇంకెవరు లేరు. ఒక మెస్సీ గారు అలా నడవగలిగారు, నడిచారు, నడిచి చూపించారు అక్కడ మనకి. నువ్వు నేను కాదు. ప్రార్థనలు చేస్తాం, మాటలు మాట్లాడతాం, ప్రభా నీ వాక్యానుసారంగా నన్ను నడిపించు. ఎక్కడ ఎక్కడ ఎప్పుడు ఏమీ లేదు ప్రసాద్. అందుకే ఈ మొదటి తిమోతి పత్రిక 4వ అధ్యాయంలో చెప్పబడిన మాట ఏంటంటే 3వ వచనంలో అబద్ధ ప్రవక్తలైన వారు ఎలాంటి వారంట? మనస్సాక్షిని వాత వేయబడిన మనస్సాక్షి గలవారంట. అంటే వారు మనసులో ఏమనుకుంటున్నారో అదే బోధిస్తారు, వాక్యం వారికి అనవసరం. ఈ విశ్వాసం కూడా అదే నమ్ముతారు, వారే కాదు మనం కూడా అదే నమ్ముతాం. అంటే లేఖనం ఏం చెప్తుంది, అలా చేద్దామని ఉండదు. ఇక కిందకు వస్తే అక్కడ అంటాడు కదా, వాళ్ళు ఏమంటారంటే, ఇదిగో ఈ పదార్థం మీరు తినడానికి వీల్లేదు, ఇక్కడికి మీరు వెళ్ళడానికి వీల్లేదు, ఈ విధంగా మీరు ఉండడానికి వీల్లేదు, ఇలా చేస్తే దేవుడు మిమ్మల్ని శపిస్తాడు జాగ్రత్త అన్నాడు అనుకోండి, అయిపోయాడు ఇంకా మా విశ్వాసం. ఇలాంటివి చాలా జరుగుతూ ఉంటే చూస్తూ ఉన్నాం మనం సంఘంలో, సమాజంలో కదండి. అంతే, ఆ మనిషి ఏమవుతాడంటే మెల్ట్ అయిపోతాడు, తిరిగిపోతాడు ఇలాగా. అవునా? అలాగే ప్రభు చెప్పాడు కనుక సరే అని మనం ఒక నిర్ణయానికి వచ్చేస్తాం. కానీ ప్రతి సహోదరులు అక్కడ ఆలోచించగలిగితే ఆ కింద వచనంలో ఏమన్నారు చూడండి. కింద వచనం 4వ వచనం, 4 అధ్యాయం 4వ వచనం ఏమన్నాడు? దేవుడు చేత ఏర్పాటు చేయబడిన ప్రతి వస్తువును నిషేధింపదగినది కాదు. ఇది అండర్లైన్ చేసుకోండి. దేవుడు ఏర్పాటు చేసిన ఏ ఆహార పదార్థమైనా సరే నిషేధింపదగినది కాదు. ఎలా అనగా అది దేవుడి వాక్యం చేతను ప్రార్థన చేతను పవిత్రపరచబడింది. ఇదే లేదు మనకి ఈరోజు. ఏదో ఆరాధనలో కూర్చుంటున్నాం, హల్లెలూయా అంటున్నాం, పాటలు పాడుతున్నాం, వాయిద్యాలు వాయిస్తున్నాం, వాక్యం వింటున్నాం, దేవుడి పరిచయం చేస్తున్నాము. కానీ నీలో లేదంటే ఈ రెండే. ఏంటి? దేవుడు వాక్యం చేతను ప్లస్ ప్రార్థన చేతను అది పవిత్రపరచబడింది కనుక ఏదైనా తినొచ్చు అంటున్నాడు అక్కడ భక్తులైన తిమోతి. ఏదైనా మీరు తినొచ్చు, తప్పలేదు. ఎందుకంటే దేవుడు వాక్యం చేత ఎలా పవిత్రపరచబడిందండి? సపోజ్ అనుకుందాం, ఈరోజు నీ ఇంట్లో ఏది వంట చేసుకున్నావో మాకు తెలియదు. నీ వంట చేసిన పదార్థం ఎక్కడి నుంచి వచ్చింది? భూమిలోంచి వచ్చింది కదండి. ఏదైనా భూమి నుంచి వస్తుంది, ఒక జీవరాశులు తప్ప. అంటే ఏంటి? ఆ కోడి, మేక, చేప, పీత ఇవి కాక నువ్వు ఏదైతే వండుకుంటున్నావో, ఏదైతే చేస్తున్నావో ప్రతి పప్పు దినుసు, అలాగే నువ్వు వండుకుంటున్న ఆహారము ఏదైతే ఉందో ధాన్యము, ప్రతిది కూడా భూమి నుంచి వచ్చిందే కదా. ఇక్కడ ఒక మాట మనం మర్చిపోతుంటాం. ఈ రైతు ఏం చేస్తాడో తెలుసా? ఆ పంట కోసే ముందు బలిదానం ఇస్తాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఏంటండి? బలిదానం ఇస్తాడు. వారికి స్తోమత కొద్ది కోడినో మేకనో కోసి అప్పుడు పంట కోయడం మొదలు పెడతాడు. ఇది ఎంతమంది తెలిసింది? ఎవరికి తెలియదు. పైగా క్రైస్తవుడికి అసలు తెలియదు. క్రైస్తవుల యొక్క పద్ధతి ఏంటంటే, అందుకే మనల్ని మంచి పేరు పెట్టాడు ప్రభు గొర్రెలని. ఒక గొర్రె అలాగెళ్ళిపోతే అందరూ అలాగే వెళ్ళిపోవడమే, అందులో మంచి ఏదో చెడ్డ ఏదో మనకు తెలియదు. అంటే ఎప్పుడు అపవిత్రం అయిపోయింది పదార్థము? కోడిని మేకని బలిచ్చినప్పుడు అపార్థం అయిపోయింది, అది అపవిత్రం అయిపోయింది. మరి మనం ఇంటికి తీసుకొచ్చి వండుకుంటున్నాము, మనం అపవిత్రమా పవిత్రమా? అపవిత్రమే. మరి అది తినేటప్పుడు ఇదెందుకు తినకూడదు, ఇక్కడికి ఎందుకు వెళ్ళకూడదు అంటే నేర్పించారు కదా మన సేవకులు. అదే కానీ వాక్యం చెప్తుంది, అది దేవుడు వాక్యం చేతను అనుకుందాం. నీకే ఎవరైనా హైందువులు ఏదైనా పెట్టారనుకోండి, వాళ్ళ పండగ దినాల్లో నీకు ఏదైనా పెట్టారనుకోండి, చాలామంది దాన్ని నిషేధిస్తారమ్మా, మేము క్రైస్తవులు, మేము తినకూడదు. ఖచ్చితంగా చెప్తున్నాను, వాక్యం ఇది వాక్యమే ఉన్నమాట ఇది. హైందువులు ఏదైనా మనకు పెట్టారనుకో, మనం పెడితే వాళ్ళు తింటారు, కానీ వాళ్ళు మనకు పెడితే మేము తినకూడదని మా క్రైస్తవులు ఎవరన్నారండి అన్నమాట? ఎవరన్నారండి? వాక్యం ఇక్కడ మాట్లాడుతుంది, ప్రభువు నీతో మాట్లాడుతున్న వాక్యం ద్వారా. అయితే మనం ఎందుకు దాన్ని తీసుకోము, ఎందుకు తినము, ఎందుకు ముట్టుకోము అంటే నీలో శక్తి లేదు. ఏ శక్తి? ప్రార్థనా శక్తి. అందుకని అది దేవుడు వాక్యం చేతను ప్రార్థన చేతను పవిత్రపరచబడింది. నీలో ప్రార్థన శక్తి లేకపోతే నువ్వు దాన్ని ముట్టుకోవడానికి భయపడతావు. అదే పదార్థాన్ని చేతిలో పెట్టుకుని, ప్రభువా ఇదిగో నీ లేఖనం సెలవిస్తుంది కనుక ఇదిగో నాయన నేను నీ నామంలో ప్రార్థిస్తున్నాను, ఇందులో దోషం ఉంటే, ఇందులో ఏదైనా కలంకం ఉంటే నీ నామం తొలగించు.
అని ప్రార్థన చేస్తే, విశ్వాసంతో ప్రార్థన చేసి ఆహారాన్ని మనం పుచ్చుకుంటే ఏమీ కాదండి. అందుకే 3వ వచనంలో అన్నాడు, వివాహాన్ని కొంతమంది ఏం చేస్తారు? నిషేధిస్తారు. తినే ఆహారాన్ని నిషేధిస్తారు, వెళ్ళే ప్రాంతాలను నిషేధిస్తారు. వీళ్ళెవరండి? మనస్సాక్షి లేని వారంట, అబద్ధపు ప్రవక్తలు లేక బోధకులు అని భక్తులైన పౌలు గారు చెప్పిన మాట మనం మర్చిపోకూడదు. ప్రియ సహోదరులారా, ఆరాధన చేస్తున్నావు, దేవుని స్తుతిస్తున్నావు, మంచిది. దేవునికి కృతజ్ఞతాస్తుతి చెల్లిస్తున్నావు, చెయ్యాలి, తప్పదు. కానీ ఇన్ని చేస్తున్నావు నీవు, ఇందులో ఎందుకు వెనకంచిపోతున్నావు? మేము ముట్టుకోకూడదండి, తినకూడదండి, రాకూడదండి. అవును, బైబిల్ అలా చెప్పలేదు ప్రియ సంగమా. బైబిల్ అలా చెప్పలేదు. నీలో ప్రార్థన శక్తి లేకపోతే, నీ విశ్వాసంతో ప్రార్థన చేయకపోతే, దేవుని యందు విశ్వాసం కలిగి జీవించకపోతే నీ అనుమానం నిన్ను పీడిస్తూ ఉంటుంది. జాగ్రత్త, నీ అనుమానం నిన్ను పీడిస్తూ ఉంటుంది. అందుకే పెద్దలు అంటారు, అనుమానము పెనుభూతం అంట. ఏంటండి అనుమానం అనేది? పెనుభూతం. అది చిన్నది కావచ్చు, పెద్దది కావచ్చు. అది నీ కుటుంబంలో కావచ్చు, నీ భర్త దగ్గర, భార్య దగ్గర, పిల్లల దగ్గర. ఈరోజు మనం చూస్తున్నామండి, అనుమానంతో భర్తలు భార్యలు చంపేస్తున్నారు. అనుమానంతో భార్యలు భర్తను హింసిస్తున్నారు. అనుమానంతో ఏదేదో చేస్తున్నారు. ఇదొక భూతంలాగా మనిషి మీద ప్రయోగించుతున్నారు. జాగ్రత్త. వాక్యం మీ అందరితో మాట్లాడుతుంది. నీలో శక్తి ఉంటే, నీలో భక్తి ఉంటే ఏదైనా చెయ్యి, ఏదైనా తినొచ్చు, నో డౌట్. ఎందుకంటే అది దేవుడి వాక్యం చేత ఆశీర్వదించబడింది. ప్రియ సహోదరులారా, హెబ్రీ పత్రిక 6వ అధ్యాయము 7వ వచనం చూస్తే, తరచుగా తన మీద కురియుతున్న వర్షాన్ని త్రాగి ఏ మనుషుల కోసమైతే తన పంటను ఇవ్వడానికి సిద్ధపరచాడో ప్రభు, ఆ పంట మనుషులకు ఆహారంగా మార్చి దేవుని చేత ఆశీర్వాదం పొందుకుందంట. భూమి ఏంటిది? ఏంటి భూమి? భూమి పొందుకున్న ఆశీర్వాదం మనం ఎందుకు పోగొట్టుకుంటున్నామంటే అనుమానంతో. దేవుని స్తోత్రం కలుగును గాక. అనుమానం వద్దండి, అనుమానం వద్దు. అలాగే భూత ప్రేత ప్రసాదాల దగ్గరికి వెళ్ళమని నేను చెప్పట్లేదు. కొన్ని కొన్ని పద్ధతుల్లో ఏం చేయాలంటే, నీవు ప్రార్థనా పరుడు అయితే, ప్రార్థనా శక్తి నీలో ఉంటే ఏదైనా సరే ప్రభు నామంలో ప్రభు వాక్యంతో అది శుద్ధిపడుతుంది, శుద్ధులుగా అవుతుంది.
అది మనం జ్ఞాపకం చేసుకోవాలి. అప్పుడు తండ్రి మనల్ని అందరూ కూడా ప్రేమించిన తండ్రి నీకు ఇంకా శక్తినిస్తారు, ఆలోచిస్తారు. కనుక వాక్యాన్నే ఫాలో అవ్వండి. మీ అందరూ కూడా వాక్యాన్ని చదువుకోండి. వాక్యంలో ఏముందో అదే మీరు నమ్మండి. నేను ఇదే చెప్తుంటాను తరచుగా మీ అందరికీ చెప్పేది ఏంటంటే, మనుషులను నమ్మవద్దు, మీరు మనుషుల మాటలకు లోబడవద్దు, వాక్యానికి లోబడండి. ఎందుకంటే వాక్యమే నిన్ను బ్రతికిస్తుంది, వాక్యమే నిన్ను నడిపిస్తుంది, వాక్యమే నీకు సహాయం. వాక్యం అంటే దేవుని మాట. ఆ మాటే నీవు భూమి మీద బ్రతికినంతకాలం కూడా నీకు సహాయం చేస్తుంది. ఒక్క మాట చెప్పుకోవాలంటే ఇన్ని మాట అక్కర్లేదు, ఆ మాట చాలు. ఆ మాట ప్రకారంగా మనం జీవిస్తే, ప్రార్థన చేసుకున్న శక్తి నీలో ఉంటే దేనికి కూడా లోబడవు, నువ్వు లోబడవు. ఈరోజు ఒక దెయ్యం పట్టిన మనిషికి ప్రార్థిస్తుంటే ఆ దెయ్యం ఎందుకు వెళ్ళిపోతుంది బయటికి అంటే నీలో ప్రార్థనా శక్తి ఉంది. మరి ఆ శక్తి సంపాదించుకున్నవాడు ఇది తినడానికి ఏమైంది? చేతితో పట్టుకో, ప్రార్థించే పరమ తండ్రికి మళ్ళీ అంతా కూడా పోతుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నమ్మేవారు దేవుడికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి. నీలో శక్తి లేకపోతే పడిపోతావు ప్రియ సహోదరుడా, సహోదరి. శక్తి సంపాదించుకో ప్రార్థన ద్వారా. ప్రార్థన ద్వారా శక్తి ప్రార్థనా శక్తి నీవు కలిగి ఉన్నప్పుడు తిమోతి రాసిన ఆ పత్రికలో ఉన్న ఆ మాటలు మన జీవితంలో నిజం అవుతాయి. అంతేగాని పొడి పొడి మాటలకు లోబడిపోయి, పొడి పొడి ఆ మాటల్లో మనం పడిపోయి, ఎవరో చెప్పిన మాటకు మనము ముగ్ధులైపోయి ఇదే నిజము అనుకోవద్దు. మళ్ళా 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 చెప్తున్నాను మీకు, మనుషులు నమ్మకండి, వాక్యాన్ని మాత్రమే నమ్మండి. వాక్యంలో ఏముందో అది మాత్రమే మీరు తెలుసుకోండి. అప్పుడు సర్వాధికారి తండ్రి అందరినీ కాపాడుతాడు, అందరికీ సహాయం. మరొకసారి చెప్తున్నాను, ఒక భిక్షగాడు ఉన్నాడు అనుకోండి, వాడికి మనం పెట్టే ఆహారము ఎవరు పెడుతున్నారు అని చూడటం కదండి. వాడు హిందువు కావచ్చు, ముసల్మాన్ కావచ్చు, క్రైస్తవుడు కావచ్చు, అది ఎక్కడ పదార్థమైనా కావచ్చు, అది వాడు చూడడం. ఆ క్షణంలో వాడి కడుపు నిండిందా లేదో చూసుకుంటాడు, అంతే కదా, చూసుకుంటాడా?
అయ్యో హిందువులు పెట్టింది తినకూడదే, ముస్లింలు పెట్టింది తినకూడదే, క్రైస్తవులు పెట్టింది ముట్టుకోకూడదు అనుకుంటాడా? No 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 no. వాడు కడుపులో కలిగిన ఆకలికి ఇది ఏమవుతుంది? తినేస్తారు. మరి వాడు ఏమవ్వలేదే, వాడు బాగానే ఉన్నాడే. వాడు బాగున్నట్టు నువ్వు నేనేందుకు బాగు అంటే వాళ్ళు ఏ విశ్వాసంతో తింటున్నాడు? వాడు ఎవడైనా కావచ్చు. భగవంతుడా ఇదిగో ఈ పూట నాకు కారణం ఇచ్చావు, ధన్యవాదాలు అని చెప్పి తింటాడు. అప్పుడు ఆ ఆహారం తిన్నవాడిలో ఏమవుతుందంటే దేవుని కాస్త, ఎందుకంటే అనుమానంతో తినలేదు, అది ముఖ్యమైన పాయింట్. నువ్వు ఇక్కడ అనుమానంతో తింటే మాత్రం ఖచ్చితంగా నీకు జబ్బు వస్తుంది, ఖచ్చితంగా నువ్వు పడిపోతావు. అనుమానం ఉండకూడదు. వాడు అనుమానంతో తినడు, పెట్టింది తిని సంతోషపడతాడు. వాళ్ళు ఎవరైనా కావచ్చు. కనుక మరలా చెప్తున్నాను సంగమా, వాక్యానికి మాత్రమే విలువ ఇవ్వండి, అదే నమ్మండి. అప్పుడు తండ్రి, సర్వలోకాన్ని సృష్టించిన తండ్రి, సర్వజనులకు అధికారిగా ఉన్న తండ్రి దీవిస్తాడు, కరుణిస్తాడు. నీ ప్రార్థన ఆలకించి ప్రార్థన ప్రతిఫలం దయచేస్తాడని తెలియజేస్తూ మరొకసారి చెప్తున్నాను, ఎవరిని దూషించకండి, ఎవరిని హింసించకండి, ఎవరిని కించపరిచి మాట్లాడకండి. అప్పుడు తండ్రి సహాయం చేస్తాడని తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్. సర్వాధికారి తండ్రి వందనం నాయన. నిజమే నాయన తండ్రి, ఈ లోకంలో తండ్రి మాకు కలిగిన అనుమానమే మా జీవితాలు నశింపజేస్తున్నా కనుక అయ్యా మాలో అనుమానం అనేది తీసేసి ప్రార్థనా శక్తి అయ్యా నీ మాటలు మాలో నిలవడానికి సహాయం చేసి నీ ప్రార్థనా శక్తి ద్వారా తండ్రి సాధించే భాగ్యం కలుగు చేసి అయ్యా నీ నామాన్ని కనపరుచుకోమని నా ప్రభా. ఆనాడు నా తండ్రి చేసిన ప్రభా తిమోతి గారు చెప్పిన ప్రకారంగా రాయబడిన లేఖల ప్రకారంగా జీవించే భాగ్యము ధన్యత అందరికి దయచేస్తున్నామని అయ్యా మాటలు విన్న వారిలో తండ్రి అవిశ్వాసానికి బదులు విశ్వాసం పెంచుతున్నామని, విశ్వాసంతో జీవించాలని అయ్యా నీకు బిడ్డలుగా ఇష్టమైన బిడ్డలుగా జీవించే భాగ్యం కలుగు చేస్తావని నమ్ముతూ క్రీస్తు నామమున ప్రార్థన అడుగుతున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మీ అందరికీ వందనములు. దేవుడు మమ్మల్ని దీవించును కాక. Praise the Lord. Hallelujah.